దావీదు అడుగుతున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు ప్రభువా, నా స్వరాన్ని విను. ఇక్కడ కొన్ని కొన్ని మీకు చూపిస్తాను చూడండి. మన స్వరము విన్నట్లయితే ప్రభువారు ఏ రీతిగా ఇది చేస్తారో చూడండి. యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనము. అవును, ఆయన మంచి కాపరి, ఆయన గొర్రెలను ఆయన ఎరుగును. He knows, he knows. నువ్వెవరో తెలుసు. ఇంకో మాట చెప్తాను చూడండి, అక్కడ చాలా ఇష్టమైన మాట నాకు. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటినెరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
విన్నారు కదా చూడండి, నేను ఇంగ్లీష్లో కూడా చదువుతాను. My sheep listen to my voice, I know them and they follow me, I give them eternal life and they never perish, no one will snatch them out of my hand. I know my sheep, my sheep listen to my voice. నా స్వరాన్ని నా నా గొర్రెలు వింటారు, వారు ఎవరో నాకు తెలుసు, వారు నన్ను వెంబడిస్తారు, వారికి నిత్య జీవితం నేను ఇచ్చేది, నాలో నుంచి ఎవరు వారిని వేరుపరచలేరు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రశ్న ఈరోజు, నీ స్వరాన్ని ఆయన గుర్తుపట్టగలుగుతాడా? ఆయనను వెంబడిస్తున్నావా? ఆయనతో మాట్లాడుతున్నావా? నువ్వెవరో ఆయనకు తెలుసా? చూడండి, ఇప్పుడు నాతో కొంతమంది తమ్ముళ్ళు చెల్లెలు మేము మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ ఆఫీస్కి వచ్చినప్పుడు కానీ కలుస్తూ ఉంటారు. ఫోన్లో కొంతమంది తరచుగా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన వెంటనే ఆ చెల్లి తమ్ముడు వాయిస్ విన్న వెంటనే నేను పేరు పెట్టి పిలిచేస్తాను ఇమీడియట్గా. ఎందుకు? వారి స్వరాన్ని నేను గుర్తుపట్టగలుగుతాను కాబట్టి, వారి సమస్య నాకు తెలుసు కాబట్టి, వారు మేము ఎక్కడ మీటింగ్స్కి వెళ్ళినా ఆ మీటింగ్స్కి మమ్మల్ని వెంబడిస్తూ ఉంటారు కాబట్టి మాకు తెలుసు, వారి గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. అదే రీతిగా దేవుడు నీ స్వరాన్ని గుర్తుపట్టాలి అనగా దేవునితో సమయం గడపాలి. దేవుడు నిన్ను తెలుసుకోవాలి, నువ్వెవరో అనగా దేవుడిని నువ్వు తెలుసుకోవాలి. Very simple. దేవుడు నిన్ను గుర్తుపట్టాలి, దేవుడు నిన్ను నీ పేరు ఎరగాలి అనగా నీ హృదయ ద్వారాలు తెరవాలి. ఆయనను ప్రభువా నా హృదయంలోకి రానాయన, నా పాప జీవితంలో నన్ను క్షమించి ప్రభువా, ఈరోజు ఒక నూతన జీవితం నాకు దయచేయి, నా స్వరాన్ని నువ్వు ఆలకించు ప్రభువా, నేను ప్రార్థన చేసిన వెంటనే నన్ను గుర్తుపెట్టే రీతిగా నీ బిడ్డగా నేను ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా, నాకు సహాయం చేయి అన్నట్లయితే ప్రభువారు సహాయం చేసే దేవుడు. ఆ కీర్తన నూట ముప్పై తొమ్మిదో కీర్తన మొదటి రెండు వచనాలు
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొనియున్నావు. నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
చూసారా? చూడండి, ఇంగ్లీష్లో కూడా చదువుతాను చూడండి. You have searched Lord, you know me, you know when I sit down, when I rise, you perceive my thoughts from far off. ప్రభువా నన్ను పరిశోధించే దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు, నన్ను ఎరిగిన దేవుడువు. You know me when I sit down, నేను కూర్చున్నప్పుడు తెలుసు, నిలబడినప్పుడు తెలుసు, నా తలంపులు ఎరిగిన దేవుడు.
You cannot escape from God's presence. మనం చేయాలి, ప్రభువా నన్ను ఎరిగిన దేవుడు నాయన, నేను కూర్చున్నా, ఇప్పుడు మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, మీ తలంపులు ఎక్కడున్నాయో ఎరిగిన దేవుడు. మీరు కూర్చొని వాక్యం వింటున్నారు, ఏం ఆలోచిస్తున్నారో తెలిసిన మీ హృదయాంతరంగం ఎరిగిన దేవుడు. మనం చేయవలసిన మొట్టమొదటి ప్రార్థన ఏంటి? మన ప్రార్థన, నా ప్రార్థన ఆలకించు, నా కంఠ స్వరమును నీకు వినబడుచున్నది. Hear me, నన్ను నా ప్రార్థన ఆలకించు ప్రభు.